Hi friends, welcome to Siritech. ఈరోజు మనం ఈ వీడియోలో 50 రూపీస్కి PANCARD అనేది రీప్రింట్ ఎలా చేయాలో మనం చూద్దాం. ముందుగా మీరు వెబ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్ బ్రౌజర్ని ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ అని సెర్చ్ చేయండి. ఇంటర్ఫేస్ అనేది మీకు ఇలా షో చేస్తుంది. ఇక్కడ మీరు PANCARD reprint అని టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది మీకు ఇలా షో చేస్తుంది. దీంట్లో మీరు మొదటగా ఉన్న లింక్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్క్రీన్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. దీంట్లో మీరు మీ యొక్క PANCARD మరియు ఆధార్ కార్డ్ మరియు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంట్రీ చేయాల్సి ఉంటుంది.
I can just lean on you. Oh, I'm leaning on you, Lord. I can just lean on you. Oh, I'm leaning on you, Lord. Forever, I can just lean on you. Oh, I'm leaning on you, Lord. I can just lean on you. Oh, I'm leaning on you, Lord. Forever.
PANCARD మరియు ఆధార్ డీటెయిల్స్ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ క్యాప్చా అనేది ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా ఎంట్రీ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు స్క్రీన్ ఇంటర్ఫేస్ అనేది ఇక్కడ షో చేసిన విధంగా చూపించబడుతుంది. దీంట్లో మీ యొక్క డీటెయిల్స్ అనేవి మీరు ఒకసారి వెరిఫై చేసుకోవచ్చు. డీటెయిల్స్ అనేవి వెరిఫై చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఒక ఓటీపీ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఈ ఓటీపీ అనేది మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నంబర్ లేదా ఈమెయిల్ ఐడి లేదా రెండింటికి పంపడం జరుగుతుంది. ఇక్కడ నేను మొబైల్ నంబర్ మీద క్లిక్ చేసేసి చెక్ బాక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత జనరేట్ ఓటీపీ మీద ప్రెస్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ ఓటీపీ అడగడం జరుగుతుంది. ఇక్కడ మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంట్రీ చేసి ఓటీపీ అనేది వ్యాలిడేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఓటీపీ వ్యాలిడేట్ అయిన తర్వాత నెక్స్ట్ మీకు పేమెంట్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీంట్లో మీ యొక్క పేమెంట్ మోడ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. పేమెంట్ మోడ్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు ఈ విధంగా ప్రొసీడ్ పేమెంట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ప్రొసీడ్ పేమెంట్ మీద క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ పే కన్ఫర్మ్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ మోడ్లో అయితే పేమెంట్ చేయాలనుకుంటున్నారో like net banking, credit card, debit card, QR wallet లేదా యూపీఐ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను యూపీఐ ద్వారా పేమెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను నా యొక్క యూపీఐ డీటెయిల్స్ అనేది ఎంట్రీ చేస్తున్నాను. నా యొక్క యూపీఐ డీటెయిల్స్ ఎంట్రీ చేసిన తర్వాత మేక్ పేమెంట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీకు స్క్రీన్ అనేది ఈ విధంగా షో చేస్తుంది. మీకు ఈ యొక్క పేమెంట్ లింక్ అనేది మీ యొక్క యూపీఐ లింక్డ్ డివైస్కు పంపడం జరుగుతుంది. అక్కడ మీరు పేమెంట్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు ప్రాసెస్ అనేది జరగడం జరుగుతుంది. ఇప్పుడు పేమెంట్ అనేది ప్రాసెస్లో ఉంది. సో పేమెంట్ అనేది ఎప్పుడైతే ప్రాసెస్ కంప్లీట్ అయిందో నెక్స్ట్ మీకు ఇలాగా స్క్రీన్ షో చేస్తుంది. ఈ స్క్రీన్ షో చేసేటప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో పేజ్ అనేది క్లోజ్ చేయొద్దు. మీరు పేజ్ అనేది క్లోజ్ చేయడం జరిగితే మొదటి నుంచి మళ్ళీ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ అనేది ప్రాసెస్ అయిన తర్వాత మీకు ఇలాగా స్క్రీన్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ మీరు దీని నెక్స్ట్ కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత జనరేట్ పేమెంట్ ప్రింట్ అనేది క్లిక్ చేసిన తర్వాత మీకు ఫైనల్గా ఇలా స్క్రీన్ అనేది షో చేస్తుంది. మీరు ఈ యొక్క డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీకు ఫ్యూచర్లో రెఫరెన్స్గా ఇది ఉపయోగపడుతుంది. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.